హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే రిసెప్షన్ దగ్గర అయితే ఉన్నామన్నాం కదా, భోజనం చేసిన వాళ్ళందరూ డబ్బులు అయితే ఇచ్చారనమాట. ఇదో మా అన్న, మా సల్మా వాళ్ళ ఫ్రెండ్ అనమాట. యూట్యూబ్కి వీడియో తీస్తున్నారు అని మాట్లాడుతున్నారు. నేనైతే ఇక్కడ లేను, రిఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళాను నేను, అదే అవుట్ఫిట్ చేంజ్ చేయడానికైతే. ఇక్కడైతే మా వారైతే వీడియో కొంచెం షూట్ అయితే చేస్తున్నారు అనమాట. చాలా హ్యాపీ. బాబునైతే కూర్చోబెట్టారు ఇక్కడ స్టేజ్ మీద, కూర్చోబెట్టి కొద్దిసేపు ఆడిస్తున్నారు మంచిగా. అక్కడ ఉండే రూమ్లోనే నేను కూడా రెడీ అవుతున్నాను అనమాట. మాట్లాడుతున్నా ఫస్ట్ అక్కడ అక్క వాళ్ళతో. వారైతే బాబుని కూర్చోబెట్టి ఆడిస్తున్నారు. ఇట్లా బ్లూ అండ్ రెడ్ చైర్స్ అయితే వేశారు. ఇది నా కూతురు అయితే బయటికి వచ్చింది, మంచిగా బాబుతో ఆడుకోవడానికి అయితే వచ్చింది. ఆడుకుంటుంది, ముద్దు పెట్టుకుంటుంది. ఇద్దరు బాగానే ఎంజాయ్ చేశారు. కలర్ కలర్ లైటింగ్ వేశారు కాబట్టి చాలా బాగుంది కలర్ఫుల్గా. అక్కడ ఇంటి దగ్గర వాళ్ళు అందరూ వచ్చారనమాట రిసెప్షన్కి. ఆ పక్క రూమ్ అయితే పెళ్లి కూతురు రూము, ఫోటోషూట్ జరుగుతుంది అక్కడ. చాలా వరకు ఫొటోస్ తీశారు. రింగ్ అంటారు కదా, ఫోటో రింగ్ అది తెచ్చేసారు. మా వారు అక్కడికి వెళ్ళి కూర్చోమా అంటే మంచిగా వెళ్ళి కూర్చొనింది. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. Gold colour and sky blue colour, sky అది పర్పుల్ కలర్లో బాగా వచ్చింది. కింద చూసారా ఇట్లా డెకరేటెడ్గా ఒక చేశారు, చాలా బాగుంది. ఎక్కడో అనుకున్నది నేను, అసలు అనుకోలేదు ఇక్కడే అని. ఇదో బాబు అయితే ఇక్కడ ఆడుకుంటున్నాడు వాడు మటుగా వాడు మంచిగా చాలా హ్యాపీగా ఆడుతున్నాడు. ఆడిని వాడిని వాడిని నేను సైలెంట్ అయిపోయినాను అనమాట. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక రెడీ అయ్యేసి వచ్చేసాను అనమాట. అవుట్ఫిట్ అయితే అక్కడే చేంజ్ చేసుకున్నా. ఇదో అక్కడైతే ఒక బెడ్ ఉండింది, మొత్తం అంతా బాగానే ఉండింది. ఇక బాగుంటుంది అందుకని చెప్పేసి బాబుకి అవుట్ఫిట్ చేంజ్ చేశాను. నేను కూడా చేంజ్ చేసాను. నేను రెడీ అయిన తర్వాత బాబుకి రెడీ చేశాను. అక్కడైతే అక్క ఉండింది. అక్క నేను అందరం, అక్క కూడా అవుట్ఫిట్ చేంజ్ చేసింది. అక్క వైట్ డ్రెస్ వేసుకొచ్చింది. పిల్లలకి అందరికీ అవుట్ఫిట్ అందరికీ ఇక్కడే చేంజ్ చేసాము. హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఇక అంతసేపు మొయ్యలేము కదా అన్నీ, అందుకని చెప్పేసి డ్రెస్సెస్ మీదే ఉన్నాము కొద్దిసేపు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అన్నట్లు అవుట్ఫిట్ అయితే చేంజ్ చేసాము. నేనైతే శారీ అయితే వేసేసుకున్నా, పింక్ అది రెడ్ షేడ్ అర్థం కాలే. అక్క కొంచెం వీడియో తీసి పెట్టంటే మా అక్క అయితే నాకు కొంచెం వీడియో అయితే తీసింది. ఓవరాల్ లుక్ అయితే ఇది. చిన్న చిన్న బుడ్డి పిల్లలందరికీ లంగా బ్లౌజ్ వేసేసింది. నేనైతే ఇంకా పాపకు మార్నింగే రెడీ చేసేసాను ఇక, ఎందుకని. మా సల్మా ఇదో రేషు అంటే అక్కడ మా చిన్నత్త ఉంది కదా, చిన్నత్త కూతురే రేష్మ అనమాట. రేష్మకి ఇద్దరు కూతుర్లు, ఒకటి ఇప్పుడు 3 మంత్స్ బేబీ, ఇంకొక పాప 1.5 ఇయర్ అనమాట. అక్కడ రేసు అయితే సల్మా అయితే కూర్చుంది. సల్మా కూడా లెహెంగా వేసుకొచ్చింది, కానీ ప్రోగ్రామ్ టైంకి అవుట్ఫిట్ చేంజ్ చేద్దాం అనుకుని ఇక లెహెంగా అయితే వేసుకుంది. అక్కడ నించుంది సల్మా కూతురు అనమాట. సల్మాకు ఒకతే కూతురు అనమాట. చాలా బాగుండేది. తన పేరు కూడా అర్ఫా అనమాట. తన పేరు అర్ఫా, నా కొడుకు పేరు అర్ఫాన్. ఇద్దరు మా బావ అయితే అక్కడ చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు అంటే పెళ్లి కూతురికి ఫొటోస్ తీస్తున్నారు కదా, ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి అన్నట్లు చూస్తున్నారు. నేనైతే దూరం ఇంకా వీడియో అయితే తీసుకున్నా. ఎక్కడైతే కొంతమంది ఫొటోస్ అయితే దిగుతున్నారు ఫోటోగ్రాఫర్ దగ్గర. ఎవరికి ఏ ఫోటో కావాలో తీసేసుకుంటున్నారు అన్నమాట. మేమైతే ఇక అక్కడ కూర్చున్నాం. ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం ఉందని చెప్పేసి కూర్చున్నాము. మా బావ అయితే వచ్చారు. వాళ్ళైతే మా బావ కూర్చో ఒక ఫోటో దిగుదామని వాళ్ళని కూడా దింపేసి ఒక ఫోటో అయితే దించుకున్నారు. నా కూతురు అయితే అల్లరి మామూలుగా పెడతలేదు, అందుకని చెప్పేసి అల్లరి చేయకు అని సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాను అనమాట. ఓకే సరేలేమా అనింది. నేనైతే ఇట్లా కూర్చున్నాను అక్కడ సైలెంట్గా. అక్క వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయారు, ఎక్కడ వెళ్ళారో అర్థం కాలేదు, అందుకు కూర్చుండిపోయినాను. ఇక నేను పాప బాబు మాత్రం ఇక్కడే ఉన్నాం. మా వారైతే అక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర కొన్ని కొన్ని వర్క్ ఉంటాయి కదా, అవన్నీ చూస్తున్నారు అనమాట. ఇక నేను అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మా ఫొటోస్ అయితే దిగుతున్నారు చూసారా, వాళ్ళ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కాదు అనుకుంటున్నా. మొత్తం అందరూ మా బావ అయితే ఫోన్లో మాట్లాడుతుంటే వాళ్ళ ఫొటోస్ అయితే దిగుతూనే ఉన్నారు. దిగినే దిగినాయి అని చెప్పి సైలెంట్గా ఉన్నాము. రేష్మ అయితే అక్కడ బాబుని ఎత్తుకొని కూర్చొని, సల్మా మా బావగారు ఏదో మాట్లాడుతున్నారు అనమాట, ఏదో డిస్కషన్ చేస్తున్నారు. నేను అది కూడా వీడియో తీసుకున్నా కొంచెం. ఆ డిస్కషన్ అంటే సీరియస్ ఏం కాదు, సైలెంట్గా. వీళ్ళైతే ఆడపడుచు అదే ఆ పెళ్లి కూతురు తరపున ఇంకా అందరూ శారీస్ ఒకే రకం తీసుకున్నారు, కలర్స్ చేంజ్ అంతే. వాళ్ళు ఎంత యూనిక్గా ఉన్నారు, చాలా బాగున్నారు అని చెప్పేసి నేను చూసారా, అమ్మ ప్రేమ అంటే అట్లుంటుంది. ఎక్కడ నా కూతురు ఫోటోకి బాగా రాదు అని చెప్పేసి తను వాళ్ళ అమ్మ లెహంగా మొత్తం సర్దుతుంది చాలా హ్యాపీగా. ఎక్కడ చూసారా నా కూతురు సల్మా కూతురు ఏదో డిస్కషన్ చేస్తున్నారు. మా వారైతే మొత్తం అంతా తిరిగేసి కాదు, పనులన్నీ అయిపోయిన తర్వాత వచ్చారు. నేను అక్కడ కూర్చున్నా, ఏం చేస్తున్నా అంటే జస్ట్ కూర్చున్నాను. ఏదో బాబుని ఎత్తుకున్నారు. బాబుకు ఒక చైర్ మీద నిలబెట్టారు, ఎంతసేపు అని ఎత్తుకుంటావు ఇవి అని చెప్పేసి మంచిగా అయితే ఆడుకుంటున్నారు. ఇక మా వారు వచ్చేసి కూర్చుంటే ఇక్కడ చూడండి అస్సలు చూడడు, అదో ఒక్క చంపకు ఒక ఏడు ఇచ్చినా కూడా చూడు చూడు అన్న కూడా చూడడు అనమాట. అంత అల్లరి పెడతాడు, ఎంత మొండికేస్తున్నాడు చూడండి మీరే. చూడరా ఎంత పిలిచినా ఇప్పుడు చూసాడు అనమాట. నా కూతురు ఎక్కడుండింది లేదో అట్లే పట్టుమని లేసేసింది. ఇక వాడిని ఆడుతున్న వాడిని గెలుకుతుంది అనమాట. అందుకని చెప్పేసి వాడు ఇక ఏడుస్తుంటాడు. మా వారు వదులు మా ఆడుకుంటున్నాడు కదా అని చెప్తున్నారు. అయినా పర్లేదు నేను ఎత్తుకుంటా ఎత్తుకుంటా అంటుంది.
మేమైతే మంచిగా ఇక కూర్చో అక్కడ ఒక చైర్ వేసుకొని అంటే వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. నేనైతే ఇక మంచిగా ఉన్నారు అని చెప్పేసి ఒక వీడియో అయితే తీశాను. బాబుది మా వారిది అవుట్ఫిట్ అయితే బాగా మ్యాచ్ అయింది. ఎందుకు అంటే నేను వేరే డ్రెస్ వేసిన, ఫస్ట్ ఏం మ్యాచింగే ఉండకుండే. ఇదో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ మా అక్క వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళి, తనే మా అక్క అనమాట. ఆ పిల్లలందరికీ లెహెంగాస్ వేసింది, చాలా బాగా డిజైన్ చేయించింది అవుట్ఫిట్ని. అండ్ ఇక్కడైతే సల్మా వెళ్ళేసి డ్రెస్ చేంజ్ అయితే చేసుకొచ్చింది. ఇంటికి వెళ్ళింది. ఫస్ట్లో బ్యాగ్లో పెట్టుకుంటే ఇక వద్దులే అని చెప్పింది. మరి ఏమో తెలియదు అనుకున్నా. ఇదో రేష్మని అయితే తీసుకెళ్ళింది చెల్లెల్ని, సల్మాకి చెల్లెలు అవుతుంది కదా, తీసుకెళ్ళింది. అక్కడైతే ఫొటోస్ అయితే తీస్తున్నారు. మా అక్క అయితే ఇది నాతో మాట్లాడుతుంది, తను నా ఆడపడిచే, క్రీమ్ కలర్ డ్రెస్. మళ్ళీ వచ్చింది అమ్మాయి, మళ్ళీ వెళ్ళింది. అదో మా బావ, ఇద్దరు మా బావలే అనమాట. అక్కడ బ్రౌన్ కలర్ షర్ట్ ఉండేది మాత్రం మా అన్నయ్య. ఏదో మాట్లాడుతున్నారు అనమాట. వచ్చారు, జస్ట్ అట్లనే వెళ్ళిపోయారు. మళ్ళీ ఎందుకో తెలియదు నాకు కూడా. ఇదో ఇక్కడైతే గుంపులు గుంపులుగా చైర్లు వేసుకొని మాట్లాడుతున్నారు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి కొంచెం టైం ఉంది, అందుకని చెప్పేసి మాట్లాడుతున్నారు అన్నమాట. మా బావగారు అటు ఇటు తిరుగుతున్నారు. ఫోటోగ్రాఫర్స్ మరి ఎప్పుడెప్పుడు వస్తారా వెయిట్ చేస్తున్నారు, ఫోటోలు తీద్దామని, వీడియోస్ తీద్దామని. చాలా హ్యాపీగా జరిగింది ఈ ఫంక్షన్ అయితే, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా బావ అయితే కూర్చున్నారు అక్కడ. మా అన్న కూర్చున్నాడు కాబట్టి మా బావ కూడా కూర్చున్నారు. పిల్లలైతే ఫోన్లో బిజీ. ఇద్దరు మా అక్క కూతుర్లు అనమాట ఇద్దరు వాళ్ళు. నేనైతే మా అక్కతో మాట్లాడుతున్నా ఏదో, మా అక్క నాతో కూడా మాట్లాడుతుంది. పెళ్లి కూతురు అయితే వచ్చింది, అప్పుడు వచ్చేసి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇంకా గ్రీన్ కలర్ శారీ అయితే గ్రీన్ కాదు అది, ఒక అట్లా కలర్ వస్తుంది అనమాట. మా సల్మా, అదే సల్మా వాళ్ళ హస్బెండ్ మా బావ ఇద్దరు ఫొటోస్ దిగుతున్నారు అనమాట. వచ్చేసింది మా అక్క, వచ్చి కూర్చోయింది. ఏదో మాట్లాడుతున్నారు, ఇంతసేపు ఏంది మాట్లాడుతున్నారో అర్థం కాలే, మనం ఇమాజిన్ చేయకూడదు కదా. చాలా బాగుంది చూసారా మా అక్క, చాలా యూనిక్గా కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్కి మొత్తం అంతా మంచిగా సెట్ అయిపోయింది. హ్యాపీ అనిపించింది. ఇదో మా అత్తతో ఫొటోస్ దిగుతున్నారు. మా సల్మా ఎవరితో మాట్లాడుతుంది. మా అత్త మా మామ కూడా వచ్చారు. మా మామ ఎండింగ్లో వచ్చారన్నమాట. ఎండింగ్లో కాదు వచ్చారు. మా అత్తతో ఎక్కువ క్లోజ్ కాబట్టి మా బావ వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మా బావకి అంటే కోడలు కొత్తగా మంచిగా హ్యాపీగా ఫొటోస్ మొత్తం ఫోటోగ్రాఫర్ వాళ్ళు చెప్తున్నారు ఇట్లా ఇట్లా దిగమని, మంచి మంచిగా పోజ్ ఇస్తున్నారు, నవ్వుతున్నారు అనమాట అందరూ. మెమొరబుల్గా ఉంటుందని నేను కూడా కొంచెం అట్లా షూట్ చేసేసుకున్నా. నువ్వు సరే పక్కకి వెళ్ళమ్మా అన్నారు సల్మాని. సరేలే నేను ఇక్కడే ఉంటాను అన్నట్టు వెళ్ళింది. చూసారా రేష్మ అయితే అక్కడ నీళ్ళు తీసుకొస్తుంది.
మా వారు, మా అక్కలు వాళ్ళ అందరూ కూర్చున్నారు అనమాట, అందరూ రిలేటివ్స్ వాళ్ళే. అందుకని చెప్పేసి అందరూ మంచిగా ఉన్నారు. నా కొడుకు అయితే అల్లరి అల్లరి పెడుతుంటాడు. ఇప్పుడైతే ఇక మొత్తం మా చిన్నత్త అయితే వస్తుంది చూసారా. అక్కడే కొంచెంసేపు ఫొటోస్ దిగారనమాట. ఇక మొత్తం అందరూ ఒక ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వెళ్ళేసి ఫొటోస్ దిగి రావాలి. ఏదో వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళందరూ మా పెళ్లి కూతురు తరపున ఇంకా అనుకుంటున్నా, మా అక్క తరపున ఇంకా. ఇదో నేనైతే ఇక్కడ కూర్చున్నా. ఫొటోస్ అయితే దిగేసి వచ్చామనుకుంటున్నా. ఫొటోస్ అయితే దిగేసి అయితే వచ్చామని అనుకుంటున్నా. అందరం వెళ్ళాము. ఇక నేను వెళ్ళేటప్పుడు ఎవరికి ఫోన్ ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వాలో అర్థం కాలే అక్కడ, అందుకని చెప్పేసి ఎవరికి ఇవ్వలేదు. ఇట్లా ఫంక్షన్ అంతా జరుగుతుందన్నమాట మంచిగా హ్యాపీగా అందరూ మాట్లాడు. మా మావయ్య అయితే వచ్చారనమాట. ఫొటోస్ అయితే దిగుతున్నారు మంచిగా. దిగని దిగని అని చెప్పేసి అలా అయితే ఉన్నాము అందరూ మంచిగా. నా కొడుకు అయితే ఆడుకుంటున్నాడు మంచిగా. ఇడ్లీ పెడుతున్నా, వద్దు తిననా. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఫొటోస్ అయితే దిగుతున్నారు అన్నమాట. దిగని దిగని మంచిగా ఫొటోస్ అన్నీ దిగుతున్నారు. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక కూర్చోబెట్టాలి, శాస్త్రం అయితే చేయించాలి. అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీ వాళ్ళు ఇదో ఎప్పుడైతే శాస్త్రం చేస్తున్నారో కొద్దిసేపు ఫోటోలు తీసిన తర్వాతే శాస్త్రం అయితే చేస్తారన్నమాట. ఎందుకంటే ముందనే ఫంక్షన్ అంతా చెయ్యరు. అంత ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మాయికి చూసారా అక్కడ గంధం పసుపు ఉంటుంది. ఆ ముద్దలు అనేది గంధం పసుపు ముద్దలు రాసేసి మంచిగా పూలు అన్నీ పెట్టేసి తనకి ఏదో పూలదండలు తెచ్చింటారు. మొత్తం అన్నీ వేసేసి ఎక్కడైతే వాళ్ళ అదే పెళ్లి కూతురు తరపున అక్క తరపున ఇంకా అయితే మొత్తం అన్నీ చేస్తారు. అయితే ఇదో చూసారా అక్కడ వాళ్ళ ఉంటారు కదా, వాళ్ళే పూలదండలు ఇద్దరికి వేస్తారనమాట. ఎక్కడ ఒకరికొకరు మార్చనియ్యరు, ఏది వచ్చినా వాళ్ళే వేస్తుంటారు. అదే వాళ్ళ మేనత్త అట్లా ఉంటారు కదా, వాళ్ళే వేస్తుంటారు అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. చూసారా పెళ్లి కూతురు ఫేస్ అయితే రివీల్ చేశాను ఇప్పుడు నేను. తను అస్సలు నాకు ఇప్పుడే పెళ్లి కూతురు ఫేస్ అయితే రివీల్ చేయడానికి దొరికింది. అంత ఉన్నా కూడా పెళ్ళి ఫేస్ అయితే అస్సలు ఎక్కడ రివీల్ చేయలే. ఇదే ఫస్ట్ ఫేస్ రివీల్ అనమాట వీడియో. నేనైతే మొత్తం వీడియోస్ అంతా ఇప్పుడు రిసెప్షన్లో కాబట్టి తీసేసాను. అదే చేతికి అంతా మొత్తం ఏమైనా తెచ్చింటారు కదా, మొత్తం అన్నీ వేస్తున్నారు. బ్యాంగిల్స్ అట్లా మొత్తం అంతా వాళ్ళ ఆచారాల ప్రకారం మొత్తం అన్ని శాస్త్రాలన్నీ జరుగుతున్నాయి.
ఫొటోస్ కల్లా కూడా చూడు అని చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళు పెట్టింటారు కదా, అవన్నీ కూడా చూపిస్తాయి ఏమేమి పెట్టినారు అని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా. మీరు వన్ బై వన్గా చూస్తే అర్థమవుతుంది. చూసారా, మొత్తం అన్ని పూలు జుట్టేసినారు. మా అక్కకి మా బావకి చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్లో ఒక్క హారం కూడా లేకోకుండా ఉండే, చూసారా మొత్తం అంతా ఇట్లా చిన్న పిల్లలు అదే ఐదు మంది ఏమో పెట్టాలంట, ఇక అది మొత్తం అంతా పెట్టేశారు. ఈవినింగ్ చూసారా, ఫంక్షన్ హాల్ చితక అంటే అట్లేం కాదు, మొత్తం అంతా ఖాళీ ఖాళీ అన్నట్లు అందరూ వెళ్ళిపోయారు వచ్చిన వాళ్ళు. అట్లా నా కూతురు, నా కొడుకు, మా వారైతే ఇక్కడ కూర్చున్నారు ఫంక్షన్ హాల్ బయట. నేను లోపల ఉన్నాను. వాడు ఏడుస్తున్నాడు మా కొడుకు, అందుకని చెప్పేసి ఇట్లా బయటికి ఎత్తుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారనమాట. నా కూతురు అయితే ఆసనాలు వేస్తుంది. నా కూతురు బీభత్సంగా ఆడుకుంది ఆ రోజు, కొంచెం గ్యాప్ కూడా లేకోకుండా అట్లా మస్తు మస్తు ఎంజాయ్ చేసింది పెళ్ళి మొత్తము. ఇది నా కొడుకు చైర్లో కూర్చున్నాడు. నేను రాగానే నన్ను చూసి షాక్ అయిపోయి తగిలించుకుంటాడేమో అనుకున్నా. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అక్కడ మా అన్న చూసారు, అక్కడ సంచి తీసుకెళ్తున్నాడు. సంచి అంటే దాంట్లో అదే మా అన్నకు వచ్చిన విలువైన గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. అందుకని సంచికేసుకొని తీసుకెళ్తున్నారు అంతే. ఈ సంచి అంటే ఏంటి సంచి అనుకోకండి. ఇప్పుడైతే ఇక లాస్ట్ అనమాట. ఇక పెళ్లి కూతురు వాళ్ళ తరపున వాళ్ళు ఇంకా మా బావ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇల్లు చూసుకొని మా బావని కూడా పిలుచుకొని వెళ్ళిపోతారన్నమాట. రిసెప్షన్ ఎలా జరిగిందో, పెళ్ళి ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్. అందరికీ బాయ్ బాయ్, thank you.